Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనంపై బిగ్ అప్డేట్ అయితే విడుదల చేశారండి. అయితే పదిహేను వేల రూపాయల చొప్పున విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. అయితే ఈ వారంలోనే జమ చేస్తున్నారు. దీనికి సంబంధించిన తేదీ కూడా ఖరారు చేయడం జరిగింది. పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam అమలు చేసేందుకు రంగం సిద్ధమైంది. ఈ వారంలోనే thalliki vandanam pathakam ప్రారంభించనున్నట్లుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు శనివారం రోజున టీడీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆదేశించారు. గత పాల పాలనకు విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని సర్వశక్తులు ఒడ్డి ముందుకు తీసుకెళ్తున్నామని తెలిపారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ప్రయత్నాలు అడ్డుకోవడానికి రాక్షస శక్తులు ప్రయత్నిస్తున్నాయని, అయినప్పటికీ వెనక్కి తగ్గకుండా ముందుకు సాగుతామని చెప్పారు. ఈ నెల పన్నెండవ తారీఖు లేదా పద్నాలుగవ తారీఖున మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు thalliki vandanam పథకానికి సంబంధించిన నగదులు తల్లుల ఖాతాల్లో అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రైతులకు ఆర్థిక సాయం అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామని కూడా ఆయన తెలి తెలిపారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలలో thalliki vandanam పథకం కూడా ఒకటే. ఎన్నికల ముందు విజయం సాధించి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక thalliki vandanam ప్రారంభంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ పథకం ప్రారంభానికి ప్రభుత్వం రెడీ అయ్యింది. ఈ పథకం కింద ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని, ఈ మొత్తం విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. సో thalliki vandanam పథకం కింద కుటుంబంలో ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించబడుతుంది. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు వరకు నేరుగా తల్లుల ఖాతాల్లో జమ చేయబడుతుంది. ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించింది. ప్రస్తుత రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరిలో అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది విద్యార్థులు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ పథకం పొందే విద్యార్థులు కనీసం హాజరు కలిగి ఉండాలి. సో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో అమ్మఒడిలో అర్హతలలో డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన ఉండేది. అయితే కూటమి ప్రభుత్వం ఈ నిబంధనను కొనసాగించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటూ ఉన్నారో వారికి ఈ పథకం అయితే వర్తిస్తుందండి. సో ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే మనకు తొమ్మిది వేల ఏడు నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలైతే జమ చేయడం జరిగింది. అంటే ఈ పథకానికి విడుదల చేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఈ బడ్జెట్ అయితే విడుదల చేశారండి. మనకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ నెల పన్నెండవ తారీఖున మనకు స్కూల్స్ అనేది రీఓపెన్ అవుతాయి. అదే రోజు విడుదల చేస్తారు. లేదంటే కనుక జూన్ పద్నాలుగవ తేదీన విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు అన్ని కార్యక్రమాలు జరుపుకుంటున్నట్లుగా తెలుస్తుంది. విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. ఆల్రెడీ విద్యార్థుల దగ్గర, విద్యార్థుల యొక్క తల్లుల దగ్గర బయోమెట్రిక్ అలాగే డాక్యుమెంట్స్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో మనకు ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోండి, మీ యొక్క ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు జమ అవుతాయని కూడా చెప్పారు. సో ఎవరైతే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుంటారో వారికి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా వారి యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేస్తారు. అలాగే మనకు చూసుకున్నట్లయితే కనుక డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉండాలని ఏపీ ప్రభుత్వం వారు ఇదివరకే అయితే స్పష్టం చేశారు. ఎవరైతే విద్యార్థులు డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. అయితే మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మన రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులు అయితే ఉన్నారు. అయితే వీరిలో అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది విద్యార్థులు మాత్రమే ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి అర్హులని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. సో వీరికి సంబంధించిన డబ్బులైతే ఖాతాల్లో జమ చేస్తామని కూడా చెప్పారు. అయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి జూన్ పన్నెండును కానీ జూన్ పద్నాలుగును కానీ జమ చేస్తారు. సో మనకు ఎందుకంటే స్కూల్స్ రిఓపెన్ అయిన వెంటనే పుస్తకాల పంపిణీ అంటే కిట్స్ ఏవైతే విద్యార్థి కిట్స్ ఉన్నాయో అవి పంపిణీ చేసే క్రమంలో కొంచెం బిజీగా ఉంటారు కనుక మనకు జూన్ పద్నాలుగో తారీఖునే విడుదల చేసేందుకు అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో విద్యార్థులందరూ ఎవరైతే హాజరు కలిగి ఉన్నారో డెబ్బై ఐదు శాతం వారికి ఇస్తారు. అలాగే విద్యార్థుల తల్లికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎవరైతే చేసుకొని ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు thalliki vandanam పథకానికి సంబంధించిన గ్రేట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.